అయితే మన వెతుకులాట లోకం మీద ఉండకూడదు. ఎక్కడ ఉండాలి అప్పుడు?
దేవుని
పరలోక సంబంధులం కనుక పరమందు మాత్రమే మన మనసు ఉండాలి. ఇంకా ఈ లోకంలో నువ్వు ఇంకా వెతుకులాట, ఈ లోకాన్నే సంచరిస్తూ లోకమే నా జీవితం, లోకమే నా యొక్క గమ్యం అని అనుకుంటే మాత్రం నువ్వు మోసపోతూ ఉన్నావు. ఏమవుతున్నావు?
మోసపోతాం.
మోసపోతూ ఉన్నావు. క్రీస్తునందు నువ్వు లేపబడిన వాడు అయితే నీ మనసు ఏ రకంగా ఉండాలంటే ఆత్మ సంబంధమైనటువంటి మనస్సు నీలోనికి రావాలి. ఏ మనసు రావాలి నీకు?
సంబంధం
ఆత్మ సంబంధమైనటువంటి మనసు మన జీవితంలో ఉన్నట్లయితే మన ఆలోచనలు, తలంపులు సమస్తం కూడా పైనే ఉంటాయి. ఇక దిగులు, చింత ఏమీ ఉండవు.
ఏముండవు.
ఎందుకు నువ్వు ఇంకా చింతిస్తున్నావు? ఎందుకు నువ్వు ఇంకా బాధపడిపోతూ ఉన్నావు అంటే నా మనసు ఇంకా మారలే, నేను మారాను అని అనుకుంటున్నాను, కానీ నా మనసు నేను కఠినముగా చేసుకుంటూ ఉన్నాను.
చేయలేక
నా మనసు నేను మారనివ్వకుండా కదా ఏం చేస్తున్నానమ్మా?
కఠినపరచు.